మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాలు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై వెలుగై ఉన్నాను. కొండ మీద మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
వెలుగై
కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కొంచెము క్రింద పెట్టరు గాని అది ఇంట ఇంట నుండి వారందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. దేవుడు తన పిల్లల్ని భూమి మీదకు పంపటంలో ఈరోజు ప్రపంచ జనాభా అంతా కూడా చెడిపోయిందనే చెప్పాలి. భక్తులు లేరు. ఎక్కడ చూసినా భక్తిహీనులు కనబడతారు కానీ భక్తి పరులు కనబడరు. అలా ఉంది పరిస్థితి ఈరోజు ప్రపంచ పరిస్థితి. దేవుడు మనల్ని ప్రత్యేకించుకున్నాడు. ఈ ప్రపంచంలో ఎందరో ఎన్నో ఎన్నో రకాల ప్రజలు ప్రాంతాన్ని బట్టి, కులాన్ని బట్టి, వర్గాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ పరిధులు కట్టుకొని బౌండరీస్, పొలిమేరలు ఏర్పరచుకొని బ్రతుకుతున్నారు. కానీ దేవుడు తన పిల్లల్ని లోకములో నుంచి వేరు చేసి మనల్ని ఒక ప్రక్కన పెట్టుకున్నాడు ఆయన. ఎందుకు? మనుషులు మన సత్క్రియలు చూడాలి. మన చుట్టూ ఉన్నవాళ్ళు మనం ఎంత మంచి వాళ్ళము అని వాళ్ళు గ్రహించాలి. దేవుని పిల్లలారా, కన్న తండ్రి ఆలోచనలు, కన్న తండ్రి కోరికలు మనం తెలుసుకుని ఆయన ఇష్టాన్ని నెరవేర్చటానికి ఎంతో కొంత దినంలో ఆయన కొరకు మనం పనిచేస్తే ఆయన మన తన జ్ఞాపకాలలో ఉంచుకుంటాడు. అందుకు ఆయన కోరుకున్నది ఏంటంటే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు. ఒక కొండ మీద ఒక పట్టణం ఉందనుకోండి, క్రింద ఉన్న వారందరికీ ఆ పట్టణం కనపడుతుంది. కొండ మీద ఉండు పట్టణం అంటే ప్రపంచంలో ఉన్న మానవాళ్ళందరికంటే మనం ఎత్తులో కనిపించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మనం ఎత్తుగా ఉండాలి, వాళ్ళకంటే అన్ని విషయాలలో మనం ఎత్తుగా ఉండాలి. జీవన విధానంలో కానీ, మంచి చెడ్డల విషయాలలో కానీ మన నడత ఇతరులు మెచ్చుకునేటట్టు, ఇతరులు మనల్ని కొనియాడేటట్లు మన ప్రవర్తన ఉండాలని దేవుడు ఎప్పుడూ కోరుకుంటాడు. అదే ఆయన అంటున్నాడు, కొండ మీద ఉండు పట్టణము అది ఎక్కడికి దాచబడదు, కనబడకుండా పోదు. ఎందుకంటే కొండ మీద ఉంది కనుక అది మానవాళికి కనిపిస్తూ ఉంటుంది. అలాగే కిందకు వచ్చేసరికి మీరు లోకమునకు పదిహేను మనుషులు దీపము వెలిగించి కొంచెం క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. ఒక దీపాన్ని కరెంటు పోగానే కొవ్వొత్తును వెలిగించామనుకోండి, నేల మీద పెట్టం, అది ఎత్తుగా టేబుల్ ఉంటే టేబుల్ మీద పెడతాం, కిటికీ ఉంటే కిటికీ గట్టు మీద పెడతాం. ఎందుకంటే గదంతా వెలుగు రావాలి, అందు గురించి దాన్ని ఎత్తైన స్థలంలో పెడతాం. మనం కూడా ప్రపంచానికి ఎత్తులో కనబడాలి. వాళ్ళు ఎంత మూర్ఖంగా ప్రవర్తించి దేవుడు లేడు అని ఎంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారో మీకు తెలుసు. అయినా మనం వాళ్ళకి ఎత్తులో కనిపించాలి. క్రింద క్రింద మనం ఉండకూడదు, పైనే ఉండాలి. పైనే ఉండాలి అంటే మనం మంచి పనులు చేయాలి. మనం మంచి పనులు చేస్తేనే పైన ఉంటాం, కింద ఉండం. మంచి పనులు, గొప్ప పనులు అని అనకూడదు. కానీ మన జ్ఞాపకాలలో ఇంకా ప్రశాంతి పోలేదు. ఎందుకంటే ప్రశాంత్ రోడ్ల మధ్య నిలబడి మాట్లాడే మాటలు అవన్నీ విన్నాను. విన్న తర్వాత ఏదో తెలియని ఒక గుబులు ఎంత మంచి వ్యక్తి, ఎంత మంచి వ్యక్తి, అందరికీ కనబడినట్లు అందరితో పాటు హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన వెంటనే బయలుదేరిపోయేది దేవుని సేవ అనుకొని. బ్లడ్ బ్లడ్ మార్పిడి చేసుకున్న వెంటనే వారానికి ఒకటి రెండు సార్లు చేసుకునే వ్యక్తి ఎలా ఉంటుందో చూడండి. చాలా బలహీనత. ఆ బలహీనతతో కూడా బిడ్డ బయలుదేరిపోయి నా నాలుగు రోడ్ల మధ్య నిలబడి దేవుని వాక్యం నిర్మోహమాటంగా, ధైర్యంగా, సాహసోపేతంగా చెప్పేది. నిజం. సౌండ్ పెట్టిన
తోటి వెళ్ళిపోతున్నాం. మరి అందుకేనండి పుట్టాము. ఒక కోడి చూడండి, అది మనం పెంచుకుంటాం. పెంచుకున్న తర్వాత అది మనకు ఉపయోగపడుతుందని పెంచుకుంటాం. ఆ కోడి మన ఇంటికాడ పెంచిన తర్వాత మేత పెట్టి అన్నీ చేసిన తర్వాత అది గుడ్లు వేరే ఇంటికాడ పెట్టిందంటే ఏం చేస్తామండి? మనకి పెట్టలేదు అనేసి దాన్ని మూసేసి మరి రెండు రోజులు ఉంచేస్తాం. అది గుడ్డు పెట్టిన తర్వాత మళ్ళీ అది అలవాటు అయ్యింది కదా అనేసి వదిలేస్తాం. మళ్ళీ అదే తీరుని వేరే ఇంటికాడ పెడితే ఏం చేస్తామండి? కోపంతో కోసేసుకుంటాం. మరి కోడిని పెంచుకున్నందుకు మనకు అంత అధికారం ఉందనేసి కోడిని కోసేసుకుంటున్నామే. పుట్టుకని పేరుతో దేవుడు దేవుడి దగ్గర నుంచి మనల్ని ఇక్కడికి ఈ లోకాన్ని పంపించాడండి. మరి భూమి మీదకి వచ్చిన మనము దేవుడి పని కాకుండా మరి మన ఇష్టం వచ్చినట్టు బ్రతికితే దేవుడు అడుగుతాడు, అడగడండి? ఉదాహరణకు ఒక మాట చూసుకుందామండి. మరి మన పిల్లల్ని కొట్టుకు పంపిస్తూ ఉంటాం. ఒక వంద రూపాయలు ఇచ్చి సరుకులు తెమ్మంటాం. తెచ్చిన తర్వాత మిగిలిన డబ్బులు అనేసి లెక్కలు అడుగుతాం. మరి లేదు అయిపోయి అమ్మంటే ఏమి ఏం చేస్తామనేసి తిరిగి లెక్క అడుగుతాం.
ఇది కేవలం చాలు నాయన, ఇది కేవలం వారం పది రోజుల ముందండి.
పిల్లవాడినే మరి వంద రూపాయల కోసం.
ఆమె చావుకి కొంచెం కొన్ని రోజుల ముందు ఆ మాటలు. అప్పటికి హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ ఎక్కించేసుకోవటం, మళ్ళా రావటం, మళ్ళా దేవుని పనిలో వెళ్ళిపోవటం, ఎక్కడికి పడితే అక్కడికి దూరం అందో భారం అందో, నేను రానందో, ఎవరైనా వెళ్తున్నారని సూచనగా తెలిస్తే నాతో ఎందుకు చెప్పు చెప్పకుండా వెళ్ళిపోయారని కూడా బాధపడేది. దేవుని పిల్లలారా, మరి నిజంగా ఆమె మనకు ఆదర్శవంతురాలు. అనేక మందికి ఆమె ఆదర్శవంతురాలుగా ఉండాలి. అలా కనుక ఆ వ్యక్తి చివరికి శవంగా మారిపోయింది, దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, భూమిలో సమాధి చేయబడింది. ఆయన వచ్చినప్పుడు లేవటానికి సిద్ధంగా ఉంది. అంతవరకు పరదేశంలో భద్రపరచబడింది. అదే యేసుప్రభు అంటున్నాడు. ఆయన కొండ మీద కూర్చుండి వేల మంది ఆయన దగ్గరికి వచ్చారు. వాళ్ళందరూ ఆయన ముందు కూర్చున్నారు. ఆ కొండ మీద ప్రసంగాలే ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయం, ఏడో అధ్యాయం మత్తయి సువార్త.
ఆ మత్తయి సువార్త ప్రారంభ అధ్యాయం అంటే ఐదో అధ్యాయంలో ఆయన ప్రసంగం, కొండ కొండెక్కి కూర్చున్న తర్వాత ఆయన మాట్లాడతాడు. ఆ మాటల్లో ఆయన కోరుకున్నవి ఏంటంటే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు. మనుషుల మీద దీపము వెలిగించి మంచము క్రింద పెట్టరు కానీ కొంచెము క్రింద, మనుషులు దీపం వెలిగించి కొంచెము క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు.
కొంచెం కింద కొంచెం కింద పెట్టారు కానీ
చూసారా? కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు, మనుష్యులు దీపమును వెలిగించి కొంచెము క్రింద పెట్టరు కానీ అది ఇంట ఉన్న వారందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. నిజమే కదా, అది ఇంట ఉన్న వారందరికీ వెలుగివ్వాలని ఆ కొవ్వొత్తును వెలిగించి ఎత్తుగా ఉన్న స్థలాన్ని చూసి అక్కడ దాన్ని పెడతాం. ఎందుకంటే మనకు ఆ చీకటి మళ్ళీ కరెంట్ వచ్చినంత వరకు. అలాగే దేవుడు కోరుకున్నది ఏంటంటే, ఇదంతా ఎందుకు చెప్పానంటున్నాడంటే పదహారవ వచనంలో,
మనుషులు
మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకముందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనుషులు మీ వెలుగును చూసి, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఇప్పుడు చూడండి, మనం అమ్మాయిని చూసాం మాట్లాడడం, ఆమె మాట్లాడడం మన కళ్ళల్లో ఉండిపోయింది. ఆమె వాక్యం విన్నాం మనం చెవులు గుండా, అవి కూడా మనకు వినబడుతున్నట్టుగా ఫీల్ అవుతున్నాం. అలాగా ప్రతి వారు మనలో ప్రతి ఒక్కరూ దేవుని కొరకు అలా బ్రతకాలి అని దేవుడు కోరుకుంటూ ఈ ఆఖరి దినాల్లో, ఆమె ఆఖరి దినాలు ఆమె ఆఖరి దినాలు మనకి కొట్టొచ్చినట్టుగా కనబడుతూ ఆ ప్రోగ్రామును వాళ్ళు టేప్ చేయడం, రికార్డ్ చేయటం, మనకి మనకు పంపించడం, మనం చూడటం మనకెంతో ఆదరణ కలిగించాలి, మనకెంతో ప్రోత్సాహాన్ని కలిగించాలి. మనం కూడా ఎందుకు చెయ్యలేకపోతున్నామో ఆలోచించాలి, మన బలహీనత ఏంటో తెలుసుకొని తీసేయాలి. మనం కూడా నడుం కట్టుకొని దేవుని కొరకు ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళకపోతే ఇక మన ఏదో మనల్ని చూసి ఎవరు పట్టించుకోకుండా ఉంటారు, ఎవరు పట్టించుకోకుండా ఉంటారు. మనం ఏ పని చేయక మనం మామూలుగానే మన పనుల్లో మనం మునిగిపోయి అక్కడే ఉన్నాం అనుకోండి, ఇక మనల్ని ఎవరు పట్టించుకోరు. అందుకే ఆయన అంటున్నాడు, మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు. మనం చేసే మంచి పనుల వలనట ఇతరులు మనల్ని పొగుడుతుంటే అది దేవునికి సంతోషం అట.
ఇప్పుడు మనం మరి ప్రశాంతి గురించి మాట్లాడుకుంటున్నామా? దేవుడు ఎంతో సంతోషిస్తాడు. అమ్మా, ఆఖరి క్షణాల వరకు, ఆఖరి రోజుల వరకు నువ్వు కిందట ఆదివారం ఈరోజు తెల్లవారి మూడున్నరకి కన్ను మూసింది. లాస్ట్ వీక్ ఇదే రోజు. దేవుని పిల్లలారా, మనం కూడా ఎప్పుడు కళ్ళు మూస్తామో మనకు తెలీదు. మన జీవం ఏపాటిది అన్నాడు. ఇంతలో కనబడు అంతలో మాయమైపోయి ఆవిరిలాంటి మన దేహం, మన జీవితం ఏ క్షణాన్ని ఏమైపోద్దో మనకు తెలీదు. అయినా మనకున్న ప్రతి క్షణాన్ని దేవుని కొరకు ఉపయోగించుకోవాలి. మీ సత్క్రియలు చూచి అంటున్నాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనం. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనం.
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని
మరియు మనము వాటి యందు నడుచుకొనవలెనని
దేవుడు ముందుగా సిద్ధపరిచిన
మనం పుట్టక ముందే భూమి మీద పుట్టిన తర్వాత ఏ ఏ పనులు చేయాలో మనం పుట్టక ముందే ఆయన రాశాడు. పుట్టిన తరువాత ఏమేమి చేయాలి అని. అది దాని అర్థం. మీరు బాగా ఆలోచించండి. ఏంటనన్నా
మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని
వాటి యందు దేవుడు రాసిన వాటి యందు. అమ్మా ప్రశాంతి, నువ్వు మాధవలస వెళ్ళి పని చేయాలి, చీపురు పట్టుకొని పనిచేసేదండి, కష్టపడి తుడిచేదండి ఎండలో. అమ్మా నువ్వు మరి మరణానికి ముందు ఎక్కువగా నా గురించి కష్టపడి పనిచేయాలి, నువ్వే సాక్ష్యం వాళ్ళ మీద. యేసుక్రీస్తు వారు చెప్తూ అనేక విషయాలు మాట్లాడుతూ అంటాడు, మీ మీద శాబదేశపు రాణిని సాక్ష్యంగా పెడతానన్నాడు. ఎందుకంటే ఆమె ఎక్కడో ఆఫ్రికా ఖండంలో ఉన్న ఇథియోపియాలోంచి బయలుదేరి సొలొమోను జ్ఞానంగా మాట్లాడుతున్నాడు, ఆయన ఏదో చాలా మంచి మాటలు మాట్లాడుతున్నాడట, మనం విందామని ఆ రాణి బయలుదేరింది.
మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభై రెండవ వచనం.
మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై రెండవ వచనం.
మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై రెండవ వచనం. విమర్శ సమయమున
విమర్శ మనలందరినీ తీర్పు తీర్చినప్పుడు దేవుడు మన మనలందరికీ తీర్పు తీరుస్తాడే. ఆ రోజు మన దేవుని సన్నిధిలో నిలబడతామే. అప్పుడు ఈ రాణిని తీసుకొచ్చి, శాబదేశపు రాణి, ఆ రాణిని తీసుకొచ్చి
వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును చేయును.
వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయును. ఈమె ఎక్కడో ఆఫ్రికా ఖండం, మరి సొలొమోను ఎక్కడ ఉన్నారు? ఆసియా ఖండం. సొలొమోను ఉన్నది ఆసియా ఖండం, ఆమె ఆమె ఉన్నది ఆఫ్రికా ఖండం. ఒక ఖండం నుంచి ఖండానికి వచ్చి సొలొమోను యొక్క జ్ఞానపు మాటలు విన్నది. సొలొమోను జ్ఞానపు మాటలు వినాలని ఎంత ప్రయాసపడి రథం మీద బయలుదేరి వచ్చింది. ఫ్లైట్ కాదు కదా మూడు నాలుగు గంటల్లో వెళ్ళిపోవడానికి, లేదా పన్నెండు గంటల్లో వెళ్ళిపోవడానికి. బళ్ళు ప్ర ప్రయాణ సౌకర్యాలు లేవు కదా, బస్సులు లేవు కదా. రథం మీద రథం అంతా లాక్కుంటూ గుర్రాలు పరిగెత్తాలంటే కంటిన్యూగా పరిగెత్తలేవు, రోడ్లు కూడా లేవు. రోజులు ప్రయాణం, రోజుల ప్రయాణం, రోడ్లు లేని ప్రయాణం, రాత్రింబవళ్ళు విశ్రాంతి తీసుకుని బయలుదేరే ప్రయాణం. అలాంటి ప్రయాణ ప్రయాణాలు చేసుకొచ్చి సొలొమోను గారు మాట్లాడుతున్న గొప్ప మాటలు, దేవుడిచ్చిన జ్ఞానం సొలొమోను ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు అవి వినడానికి వచ్చింది. ఆమెను మన మీద సాక్ష్యంగా నిలబెడతారట. ఎలాగా? నువ్వేమో దూరం అని భారం అని ప్రతి పనికి ఎగగొడుతున్నావు, నువ్వు ప్రతి పని నువ్వు ఎగ్గొడుతున్నావు, దూరం అని, నేను వెళ్ళలేనని, నాకు సమయం లేదని, నాకు పనులున్నాయని. దేవుడు షేబదేశపు రాణిని మన మీద సాక్షిగా నిలబెడతానన్నాడు. ఏ నేను రాగాలేదు, నేను మహారాణిని అయినంత మాత్రంలో నేను తెలుసుకోలేనా? వారు వార్తాహారులను పంపించి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో మీరు విని నాకు చెప్పండి అని చెప్పించుకోలేదా? కానీ నేను వెళ్ళాలి, నేనే స్వయంగా వినాలి అనుకుందామె. కనుక ఆమె ఈ తరము, ఆమె తర్వాత వచ్చే మన తరాలకు సాక్ష్యం ఇవ్వడానికి ఆమె మన మీద తీర్పరిగా నిలబడుతుందట. మీరు ఊరుకోండి, నేను రాగాలేదు కానీ మీరు రాలేరా? మీదెంత దూరం? రెండు నిమిషాలు, పది నిమిషాలు, ఆర్టీసీ బస్సు ఎక్కితే ఒక అర్ధగంట, మీరు రాలేరు. కానీ ఆమె వచ్చింది ఒక ఖండం నుంచి ఖండానికి, ఒక దేశం నుంచి దేశానికి కాదు, ఆఫ్రికా ఖండం నుంచి ఆసియా ఖండం. దేవుని పిల్లలారా, ఇవన్నీ రేపు పొద్దున్న మనకు సాక్షిగా నిలబడతాయి. అందుకే దేవుడు అంటున్నాడు ఈ ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో,
మరియు వాటి యందు మనం నడుచుకొనవలెనని.
వాటి యందు మనము నడుచుకొనవలనని, ఏవి మనం పుట్టిన తర్వాత వాటి ద్వారా నడుచుకోవాలని దేవుడు తన దివ్య గ్రంథంలో రాయించి నా ద్వారా అనేక మంది ద్వారా చెప్పిస్తున్నాడో ఆ వాటి యందు నడుచుకొనవలనని వాక్యం చెప్తున్నారంటే దేనికి చెప్తున్నారు? వాటి యందు మీరు నడుచుకోవాలని వాళ్ళ నోట తన మాటలు ఉంచి మాట్లాడిస్తున్నాడు.
మరి ఎంత ప్రోగ్రామింగ్ ఆయన చేసిన తర్వాత, ఎంత ప్రోగ్రాం అతను చేసిన తర్వాత మీరు వినక, ఆయన పని చెయ్యక, ఆయన ఎడల భద్రత లేక, ఆయన మనసు తెలుసుకోక మీరు అసహ్యంగా ప్రవర్తిస్తే, మీరు రాకుండా ప్రవర్తిస్తే ఆమెను తీర్పరిగా పెడతానన్నాడు. ఆలోచించండి. వాటి యందు మనము నడుచుకున్న వాళ్ళని అంటే మీరు మనం పుట్టక ముందే దేవుడు మనం ఏంటి ఏంటి మనకిచ్చిన సంవత్సరాలను బట్టి, మనకిచ్చిన పనులను బట్టి కాలాన్ని నిర్ణయించాడు. కాలాన్ని బట్టి పనులు నిర్ణయించాడు. బాగా ఆలోచించండి. మనం పుట్టక ముందే అంటే మనం ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామో ఆయనకు తెలుసు. అది మనకు చెప్పలేదు. చివరి దినం, పుట్టిన దినం చెప్పాడు. తర్వాత దినం మృత్యు మృత్యు దినం, చావు దినం ఎప్పుడో మీకు తెలీదు. ఆ రోజుల వరకు, చనిపోయిన రోజు వరకు మనం ఏం చేయాలి? ఆ ఎంత అదృష్టవంతురాలండి నిజంగా. అమ్మాయి విషయంలో నేను ఆలోచిస్తే ఈ చివరి వరకు బెడ్, నిజంగా బెడ్ మీద పడుకొని గంటలు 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 రోజుల ధర బెడ్ మీద మూలిగిన బిడ్డండి ఆమె. ఆమె నిజంగా ఇలా నిలబడిపోయి ధైర్యంగా మాట్లాడుతూ, ఏ అయ్యో నాకు ఇలాంటి రోగం ఉంది కదా, నేను చచ్చిపోతానే, ఇక నా పిల్లలు నాకు ఉండరు కదా, నా పిల్లలు ఏమైపోతారు, మా ఆయన ఏమైపోతాడు, నా ఇల్లు ఏమైపోద్ది అని అసలు ఆమెకు అసలు ఆలోచన లేదు. రోగిష్ఠురాలండి, ఆలోచన లేని భక్తురాలండి అమ్మాయి. నిజమండి, ఎంత అదృష్టం అండి ఆమెది. ఆఖరి క్షణాల వరకు దేవుని యొక్క సత్యాలు ప్రకటించడానికి నిలబడిన నిజంగా ఒక విజయశాలిని లాంటిదండి. అంత చక్కగా దేవుని విషయంలో ధైర్యవంతురాలుగా నిలబడింది. మనం నిలబడలేమా? మనం చేయలేమా? మనకి ఏ రోగం లేదుగా, మనం ఆరోగ్యంగా ఉన్నాంగా. మనం ఆరోగ్యంగా ఉన్నా, మనకి ఏ రోగం లేకపోయినా, మనకు అవకాశం ఉన్నా మనం వెళ్ళని సోమరులుగా మిగిలిపోయామండి. అందుకే అంటాడు, దీపము వెలిగించి కొంచెం కింద పెట్టకండి.
కొంచెం
కొంచెం అంటే ఏంటో తెలుసా? తిండి, తిండి గింజలు కొలిసేది కొంచెం. కొంచాలతో ఏం కొలుస్తారు? తిండి గింజలు, సేర్లు, అర్ధ అర్ధ సేర్లు. నేను చిన్నతనంలో అండి ఈ కేజీలు అయ్యి లేవు, ఈ నయా పైసలు అయ్యి లేవు. కొంచాలు, పావు సేరు, అర్ధ సేరు, కొంచెం అలాగండి. వంద కేజీలు బస్తా.
కనుక దేవుని పిల్లలారా, మరి కొంచెం అంటే తిండికి సంబంధించింది. దాని కింద పెడతారా? తిండికి వాచిపోయి తిండికి వాచిపోయి కొంచెం కింద కంచం కింద మడతెడతా, కంచం కింద మూసేస్తారా దాన్ని? మిగతా సువార్తల్లో ఒక సువార్తలు అయితే మంచము క్రింద కానీ కొంచెము క్రింద కానీ అంటాడు. ఒక సువార్తలు అయితే మంచం కింద పెట్టకండి, కొంచెం కింద పెట్టకండి. దేవుని పిల్లలారా, మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. నెక్స్ట్ మరొక వచనాన్ని మనం చదువుకుందాం. తీతు పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. తీతు పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి
ఆయన తండ్రి మనలను సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి
మనలను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను
మనం మంచి పనులు, దేవుడు నియమించిన పనులన్నీ చేసే ఆసక్తి గలవారై ఉండునట్లు
తన కోసము పవిత్రపరుచుకొని
తన కోసము మనలను పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడే.
తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
మళ్ళీ చదువు నాయన.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి క్రీస్తు ద్వారా
మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను
దేవుని పనులు చేయటంలో ఇష్టపడుతున్న ప్రజలను
తన కోసరము పవిత్రపరుచుకొని
తన కోసము పవిత్రపరచుకుని వాళ్ళ పాపాలు కడుగుతాడట. అంటే మీరు ఆయన పనులు చేస్తే ఆయన మీ పాపాలు కడుగుతాడు అని అర్థం. అది ఆయన పనులు మీరు చేస్తున్నారు అనుకోండి, మీ పాపాలు ఆయన కడుగుతాడు. చదువు మన మళ్ళా చదవండి అర్థం కాకపోతే. సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన తన కోసము పవిత్రపరచుకుంటున్నాడు.
తన కోసరము పవిత్రపరుచుకొని
ఎందుకు చదువు? తన కోసం పవిత్రపరచుకుంటున్నాడు ఎందుకు?
తన సొత్తుగా చేసుకొనుటకు
తన సొత్తుగా ఎందుకు చేసుకుంటున్నాడు?
తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
అది తను తాను మన కొరకు అర్పించుకున్నాడు. నువ్వు మంచి పనులు చేయటం వల్ల, నువ్వు సత్క్రియలు చేయటం వల్ల నిన్ను యేసు రక్తము చేత కడుగుతున్నాడు. గమనించాలి ఇక్కడ మీరు. దేవుని పని చేస్తే గాని పాప క్షమాపణ మీకు జరగదు. దేవా పాపినైపోయాను, నన్ను క్షమించి. అదిగో దేవాలయం బయట నిలబడ్డాడు, ఆకాశం వైపు కళ్ళెత్తి దేవా పాపిని నన్ను క్షమించన్నాడు. నేను కూడా ఆకాశం వైపు చేతులెత్తి కళ్ళెత్తి దేవా పాపి నన్ను క్షమించంటే క్షమించేస్తాడని మీరు అనుకుంటే భ్రమపడుతున్నారు మీరు. భ్రమ. దేవుని పనులలో మీరు కొనసాగితే మీ పాపములు క్షమించబడును.
మొదటి పేతురు రెండో అధ్యాయం పన్నెండో వచనం. మొదటి పేతురు రెండో అధ్యాయం పన్నెండో వచనం.
అన్యజనులు మిమ్మును
అన్ని జనులు ఇతరులు దేవుణ్ణి ఎరుగని వారు మిమ్మును
ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో
ఏ విషయంలో మీరు చెడ్డవాళ్ళు అని వాళ్ళు అనుకుంటున్నారో తెలుసుకోనకుండా
ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి
ఆ విషయంలో వారు మీ మంచి పనులు, నేను మీకు ఏర్పాటు చేసిన పనులు మీరు చేస్తున్నప్పుడు అవి చూసిన అన్యజనులు
వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరుచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని
వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరిచినట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను.
మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను.
మంచి ప్రవర్తన వారి ఎదుట మీరు మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. దేవుని పిల్లలారా, మనం పుట్టక ముందే రాసుకున్నాడు మనం ఏం చేయాలో బ్రతుకు దినాలన్నీ, అన్ని దినాలు రాసుకున్నాడు, అన్ని క్షణాలు రాసుకున్నాడు, అన్ని నిమిషాలు రాసుకున్నాడు, అన్ని గంటలు రాసుకున్నాడు, అన్ని రోజులు రాసుకున్నాడు, అన్ని సంవత్సరాలు రాసుకున్నాడు. మన జీవిత కాలంలో ఎన్ని ఆయన మనకిచ్చాడో, ఆయన ఇవ్వటానికి కారణం మనం చేయవలసిన పనులు. అవి ఇరవై ఏళ్ళు పడుతుందా, నలభై ఏళ్ళు పడుతుందా, అరవై ఏళ్ళు పడుతుందా, డెబ్బై ఏళ్ళు పడుతుందా, నాలాగ డెబ్బై ఐదేళ్ళు పడుతుందా? పనులు, ఆయన కొరకు పనులు, ఆయన కొరకు ఆలోచనలు, ఆయన కొరకు అన్నీ చేయాలి. వీలైతే వచ్చే నెలలో ఒకసారి మనం మోదవలసి వెళ్దాం, టూ డేస్ పనిచేసి రావడానికి. ఎందుకంటే మళ్ళా మిడిల్ టైంలో సెమినార్ పెడతాం, తర్వాత సెమినార్ పెడతాం జూన్లో ఆరు ఏడు ఎనిమిది. అప్పటికి మధ్యలో ఒకసారి వెళ్ళి దాన్ని శుభ్రపరిచి వచ్చేద్దాం. మీరు రావాలి, రాకపోతే అవదు, పాపాలు క్షమాపణ దొరకదు. అన్ని జనులు మిమ్మల్ని చూసి సంతోషిస్తారు. ఆ ఊరు ప్రజలు ఉంటారనుకోండి, మన మీద ఏమనుకుంటారో తెలుసా? వాళ్ళందరూ వచ్చి అమ్మా అక్కడ దేవుడు పని చేస్తారమ్మా అందరూ. ఎందుకంటే కూలీ నాలే చేయడానికి మన చోటుకు వచ్చేవారు కన్స్ట్రక్షన్లో. అప్పుడు మన పిల్లలందరూ పని చేస్తుంటే అదంతా చూసి వాళ్ళు మురిసిపోయేవారు. ఏమండి ఎంత భక్తి అండి మీకు, నాన్నగారు అంటారు నన్ను, నాన్నగారు మీ వాళ్ళకందరికీ ఎంత భక్తి, అందరూ వచ్చి పనిచేస్తున్నారు. అవును, మేము పనిచేస్తాం నాయన, ఇది దేవుడు పని కదా, మేము ఉండడానికి కాదు ఇక్కడ, మేము పడుకోవడానికి కాదు, మేము తిరగడానికి కాదు ఇక్కడ. ఇదంతా శుభ్రం చేసి మళ్ళా తాళాలు వేసి మళ్ళా వెళ్ళిపోతాం. దానికి వాళ్ళు ఎంతో పొంగిపోయేవారు. ఎందుకంటే దేవుని పనులు, దేవుడు రాసిన పనులు, దేవుడు మనకు రాశాడు అది కనుక మనం చేస్తున్నాం అక్కడ. లేకపోతే మనం ఎందుకు చేస్తాం? మన ఇల్లు శుభ్రం చేసుకోలేమా? మన ఇల్లు చక్కగా చేసుకోలేమా మనం? మన ఇల్లే మనం చేసుకున్నప్పుడు దేవునివి దేవునివి దేవునిగా చేయాలి, దేవునివి దేవునిగా చేయాలి. అలా చేయాలని మన పాపాలందరూ మన పాపాలు అందరి పాపాలు క్షమించబడడానికి ఎల్లప్పుడూ దేవుని పనిలో మనం అంతా కలిసి ఉండాలని కోరు కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ సెలవు.